లింగన్న ఒక ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు. ఆ ఎమ్మెల్యే ఏ పని చెప్తే అది చేస్తాడు. గీ పని గా పని అని కాదు, అన్ని పనులు చేస్తాడు. ఆయన ఎమ్మెల్యే ఏం పని చెప్పినా పని చేస్తాడు. ఏదన్నా కానీ కాదు అని చెప్పాడు. ప్రతి పని ఎంత కష్టమైన పని చెప్పినా కానీ ఎమ్మెల్యే చెప్పిండని ప్రతి పని చేస్తుంటాడు. నాతోటి కాదు అని అస్సలు చెప్పాడు. అట్లా ప్రతిసారి ఏది చెప్తే ఆ పని చేస్తూనే ఉంటాడు. ఎమ్మెల్యే చెప్పిండు కాబట్టి ఆయన ఏ పని కానీ నాతోటి కాదు అది నేను చెయ్య అనేవాడు కాదు లింగన్న. లింగన్న వాళ్ళ తండ్రి నడిపెన్న. అప్పుడు నడిపెన్న ఏం చేస్తాడంటే మన్మనికి అంటాడు, మన్మడా నువ్వు ఏం చేస్తావురా పెద్దగైనాక అని అంటాడు. ఆ మన్మడు ఏమంటాడంటే నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తా అంటాడు. అప్పుడు మన్మడిని అంటాడు, నువ్వేడ చేస్తావు ఎమ్మెల్యేకి పోటీ, మీ నాన్న తీరు ఎమ్మెల్యే కింద పని చేయగలుగుతావు అని అంటాడు. వాళ్ళు లింగన్న వాళ్ళ నాన్న నడిపెన్న. మన్మడు అంటాడు, అట్లా కాదు నా తాత, నేను కూడా ఎమ్మెల్యే తీరు పోటీ చేస్తా అని అంటాడు. అప్పుడు పోటీ చేస్తానంటే తాత ఏం చేస్తాడు, నవ్వుతాడు. ఎందుకంటే వీని తండ్రి ఎమ్మెల్యే కిందనే పనిచేస్తున్నాడు, వీడు ఆ ఎమ్మెల్యే కొడుకు కిందనే పనిచేస్తాడు. కానీ ఎందుకంటే వీని తండ్రి ఎమ్మెల్యే కింద పనిచేస్తున్నాడు, ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవుతాడు, ఎమ్మెల్యే కింద పనిచేసే కొడుకు పనోడు అవుతాడు, కానీ ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు అని అంటాడు. లింగన్న వాళ్ళ నాన్న నడిపెన్న అట్లా అంటాడు. ఎమ్మెల్యే తీరైతే తాత నేను మన నాన్న తీరు కాదు, ఎందుకంటే నాన్నది చిన్న పని ఉన్నది, నేను పెద్ద పని ఎమ్మెల్యేకే పోటీ చేస్తా అని అంటాడు. అప్పుడు మా తాత ఏమంటాడంటే, మన్మడ నీకు అది కాదు, నువ్వు మాత్రం మీ నాన్న లెక్కనే అవుతావు అని చెప్తాడు. కానీ కొన్ని రోజులైనాక ఆ మన్మడు ఎమ్మెల్యేకు పోటీ చేసి చరిత్రని సృష్టించాడు. అప్పుడు తాతకు చెప్పడానికి ఈ భూలోకంలో తాత లేడు. తాత నేను ఎమ్మెల్యేకు పోటీ చేశాను, నీకు ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా అని చెప్పడానికి ఆ తాత లేడు. కానీ ఆయన చేసి చూపించాడు. నాన్న నువ్వు ఒక ఎమ్మెల్యే కింద బానిసగా బతికావు, నేను బానిసగా బతకడానికి లేను. నేను నిజమేదో తెలుసుకొని భూప్రపంచంలో నేను ఒక మానవుడిగా జీవించాలి, కానీ ఒకరి కింద బానిసగా బతకడం నాకు ఇష్టం లేదు అని చెప్పుకుందామంటే ఆయనకు నాన్న కూడా లేడు. ఎవరు లేకపోయినా ఎవరు రాకపోయినా పోటీ చేసే తెలివి జ్ఞానం అన్నీ ఆయననే సంపాదించుకున్నాడు. తక్కువ చదువు చదువుకున్నా కూడా బానిసగా బతకద్దు. మనమందరం మానవులమే, మానవ జాతికి పుట్టిన వారమే. కానీ ఎవరి కిందనో బానిసగా బతికి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. నువ్వు కూడా ఒకరోజు ఏదో ఒక స్థాయిని సంపాదించాలంటే కష్టపడాలి, కష్టపడి సాధించి చూపించాలి. అప్పుడే మనని నలుగురు గుర్తిస్తారు. నువ్వు నాతో కాదు, అది లేదు అనుకుంటే ఎప్పుడు నువ్వు బానిసగానే మిగిలిపోతావు. ప్రతిదాన్ని పో పోరాడు, సాధించు. కానీ నాతో కాదు అనుకోకు. ఎప్పుడో ఒకరోజు నీకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు వరకు నువ్వు పోరాడుతూనే ఉండాలి, ఆపకూడదు నీ పోరాటం. ఈ రోజు నుంచే మీ పోరాటాన్ని మొదలు పెట్టండి. ఏదో ఒక రోజు మీకు సొంతమవుతుంది, కంపల్సరీ సాధించి చూపిస్తారు కూడా. ఈ కథలో ఏమిటంటే అర్థం, నువ్వు బానిసగా బతకాలన్నా నువ్వు రాజులా బతకాలన్నా నీ మీదనే ఆధారం ఉంది. నువ్వు జ్ఞానం తెచ్చుకొని రాజులా బతకచ్చు, అజ్ఞానిలా ఉంటే బానిసగా బతకచ్చు. కాబట్టి నిర్ణయం నీ మీదనే ఆధారం ఉంది. కాబట్టి నువ్వు జ్ఞానంగా తెలుసుకొని ఎట్లా ఉండాలి, ఏం చేయాలన్నది నిర్ణయం తీసుకుంటే గొప్పవాడివైతావు. ఆ నిర్ణయాలు తీసుకోకుంటే బానిసగానే ఎప్పటికీ మిగిలిపోతావు. ఈ కథలోని అర్థం ఇది.